మనం ప్రయారిటీ ఇద్దాం. మొట్టమొదటిగా ఆయన పరిస్థితికి ఫస్ట్ ప్రయారిటీ ఇద్దాం. కాబట్టి ఈ విధంగా ఆయన్ని సిలువుపై పెట్టి ఎక్కడి వరకు నడిపించారండి? కపాల స్థలమును గొల్గొతా అనే చోటుకి, అక్కడ సిలువ వేయబడే చోటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆయన యొక్క శరీరాన్ని ఆ సిలువుపై, ఆ బరువైన సిలువుపై వేసి, ఆ సిలువ ఎక్కడైతే పాతి పెట్టబడుతుందో దాని మీద ఆ గోతులో ఆయన ఒక్కసారిగా దింపడం జరిగింది. అంటే ఒక పక్కన ముళ్ళ కిరీటంతోని, ఒక పక్కన దెబ్బలతోని, ఒక పక్కన ఆ మేకులతోని ఆయన శరీరం ఎలా ఉందంటే ఒక మాంసపు ముద్దగా తయారైపోయింది. ప్రియమైన వాళ్ళ, మాంసపు ముద్ద అక్కడ మన సిలువలో వేలాడుతుంది. సుమారుగా 12 గంటలు ఆయన అలా శ్రమలు అనుభవిస్తూనే ఉన్నాడు ప్రియమైన వాళ్ళ, గత రాత్రి నుంచి కూడా. అప్పుడు పలికిన మాటలు 7 మాటలు. ఈ 7 మాటలు చాలా విలువైనవి ప్రియమైన వాళ్ళ. నూతన నిబంధనలో యేసు ప్రభు వారి యొక్క మాటలు చాలా ఉన్నాయి, కానీ 7 మాటలకి ప్రపంచమంతటి కూడా ఇప్పుడు పాటించి మనం ధ్యానిస్తున్నామంటే దాని వెనకాతల ఉండే యేసు ప్రభు వారి యొక్క శ్రమలు, శ్రమలు, శ్రమలు. ప్రియమైన వాళ్ళారా, ఆయన లోకరక్షకుడిగా వచ్చి ఆయన శాపగ్రస్తుడైన మానుపై ఆయన శరీర వేదన అనుభవిస్తూ పలికిన ఈ 7 మాటల్లో మనం ఇప్పటివరకు 5 మాటలు ధ్యానించాం. 6వ మాటగా ఆయన మనం చూస్తే యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనం మనం చదివాం. ఇప్పుడు యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైనది. సిలువలో యేసయ్య పలికిన 5 మాటల కన్నా ఈ మాట ఒక ప్రత్యేకమైన మాట ప్రియమైన వాళ్ళ. ఈ మాట ఎలాంటిదంటే ఒక విజయోత్సాహంతో కూడిన మాటగా మనం చూడాలి. బాధపడుతూ చెప్పిన మాటలు కాదు, బాధను అనుభవిస్తూ చెప్పిన మాటలు కాదు, ఒక విజయోత్సవం ఆయన ముఖంలో కనబడింది ఆ మాట పలికినప్పుడు. ఎందుకంటే ఆయనకు తండ్రి చేత అప్పగించిన పని అంతా కూడా సంపూర్తి చేసినట్లుగా ఆ విజయంతో ఆయన గట్టిగా పలికిన మాటలు. అది ప్రజలకు వినబడినట్లు మాట్లాడాడు అక్కడ. అదేవిధంగా పరలోకమున్న దేవుడికి కూడా వినబడేట్లు సమాప్తమైనది అని మాట్లాడగలిగాడు. కాబట్టి మనం ఒకసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం ఒకసారి చూద్దాం. అక్కడ నేను చదువుతానండి, చూడండి, టైం లేదు కాబట్టి నేను చదివేస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6 నుంచి 8 వరకు మనం చూస్తే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారమందు దేవుడు మనుషుడిగా కనబడి మరణం పొందినందుగా, అనగా శిలువ మరణం పొందినందుగా విధేయత చూపించిన వాడై తను తాను తగ్గించుకున్నాడు. కాబట్టి అక్కడ తండ్రి పట్ల విధేయత చూపించుకున్నాడు.
మరణం, సిలువ మరణం పొందినంతగా అతను తగ్గించుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ దేవుని వాక్యంలో చూస్తే సమాప్తమైనది అనే పదాలు మనం కనబడాలంటే మనకి ఆది కాండంలో కనబడుతుంది. ఆ సృష్టి అంతరం చేసిన తర్వాత సమాప్తమైనది 2వ అధ్యాయం 1వ వచనంలో కనబడుతుంది మనకి. అదేవిధంగా రెండోది చూస్తే ప్రకటన గ్రంథంలో 21:6లో కూడా అదే కనబడుతుంది, సమాప్తమైనది అనే ఒక వాక్యం. కాబట్టి సమాప్తమైనది అనే దానికి it is finished. ఈ వాక్యము, ఈ పదము దేవుడు సిలువ మీద పలికిన వెంటనే అక్కడ ఉండే ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే యేసు ప్రభు వారు పని అయిపోయింది అని చాలా హేళనగా మాట్లాడగలిగారు. కానీ అక్కడ యేసు ప్రభు వారు పలికిన మాట ఏంటంటే సమాప్తమైనది అన్నారు, కానీ నేను సమాప్తమైపోయాను అని ఎక్కడ పలకలేదు ప్రియమైన వాళ్ళ. ఈ పదాన్ని మనం ఒకసారి గ్రీక్ భాషలో చూసినట్లయితే అక్కడ టెటలెస్టై అనే పదం ఉంటుంది. టెటలెస్టై అంటారు సమాప్తమైనది అనే దానికి. ఈ టెటలెస్టై అనే పదానికి తెలుగులో అర్థాలు మనం చూసినట్లయితే అక్కడ సమాప్తమని, నెరవేరినదని, ముగించబడినదని, నెరవేర్చబడినదని అర్థాలు అన్నమాట టెటలెస్టై. కాబట్టి ఈ సమాప్తమైనది ఏంటి, సమాప్తమైనది అనేది మనం ఒకసారి ఆలోచించినట్లయితే యేసు ప్రభు వారు ఆ శ్రమల వేదనలో సిలువుపై ఈ మాట ఎలా పలకగలిగాడంటే మనం ఒకసారి వాక్యంలో చూస్తే సమాప్తమైనది అనేది అంటే సిలువలో ఆయన పొందవలసిన శ్రమలన్నీ కూడా సమాప్తం చేశాడు ప్రియమైన వాళ్ళ. ఎందుకంటే మానవులుగా మనకి రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, నెక్స్ట్ గంట ఏం జరుగుతుందో కూడా తెలియదు, నెక్స్ట్ మినిట్ మనకి ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారికి ప్రతీది కూడా తెలుసు ప్రియమైన వాళ్ళ, ప్రతీది కూడా తెలుసు. ఆయనకి ఏ రోజు ఏం జరుగుతుందో తెలుసు, తన పట్ల జరిగే ప్రవచనాలు యేసు ప్రభు వారికి తెలుసు. అంతేకాదు ఆయన ఎవరు అప్పగిస్తారు, ఏ విధంగా ఆయన సిలువ బిగిస్తారు, ఎన్ని శ్రమలు తన కొరకు ఎదురు చూస్తున్నాయి, ఎన్ని మేకులు సిలువలో కొట్టబోతున్నారు, ఎన్ని కొరడా దెబ్బలు ఆయన తినబోతున్నాడు, ఒకటేమిటి ఆయన పక్షంగా నెరవేరవలసిన అన్ని లేఖనములు ప్రవచనములు అన్నీ కూడా యేసు ప్రభు వారికి ముందే తెలుసు ప్రియమైన వాళ్ళ. కాబట్టి అన్ని శ్రమలు ఆయన సిలువపై సమాప్తం చేశాడు. లేఖనముల ప్రకారంగా ఆయన పొందవలసిన శ్రమలన్నీ కూడా మొట్టమొదటిగా చూస్తే సిలువపై సమాప్తం చేశాడు, సమాప్తమైనది. రెండవదిగా చూస్తే అక్కడ మనం లూకా సువార్త ఒకసారి చూద్దాం. లూకా సువార్త 24:44 వచనంలో అక్కడ ఏముంటుందంటే, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను ఉన్న నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ వద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను. కాబట్టి ఇవన్నీ కూడా నెరవేరవలసి ఉన్నది.
ప్రవక్తల మాటలు, అలాగే కీర్తనలో ఉండే మాటలు, ఇవన్నీ కూడా ఆయన యందు నెరవేరవలసి ఉంది. కాబట్టి ఆయన మొట్టమొదటిగా సిలువపై ఆయన శ్రమలను సమాప్తి చేశాడు. ఆయన పొందిన శ్రమలు ఇంకెవరు పొందలేరు. రెండవది చూస్తే సిలువపై ఆయన విమోచన క్రియను సమాప్తం చేశాడు. విమోచన క్రియ అంటే ఏంటి? యేసే సిలువపై తన తండ్రి యొక్క చిత్తాన్ని జరిగించవలసి ఉంది కాబట్టి ఆయన భూమి నుండి, ఆ యొక్క పరలోకం నుండి భూమికి దిగి పంపబడ్డాడు ఆయన. ప్రియమైన వాళ్ళారా, అందుకే యోహాను సువార్తలో మనకు అదే కనబడుతుంది. ఏంటంటే 17వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహింపరిచితిని కాబట్టి అని ఉంటుంది. ప్రియమైన వాళ్ళు, అంటే దేవుని యొక్క పనిని ఆయన భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చబడ్డాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన అందరి పాపములు, దోషములు, నేరములు ఇవన్నీ కూడా ఆయన ప్రభువారు వాటి నిమిత్తము విమోచన క్రయధనముగా ఆయన సిలువకు అప్పగింపబడ్డాడు. మనం చేసిన పాపాలు, మనం మాట్లాడిన అబద్ధాలు, పాపాలు, దోషాలు, నేరాలు ఇవన్నీ కూడా ఆయన తన యొక్క సిలువపై ప్రాణం పెట్టడం ద్వారా మనకి క్రయధనముగా మనకు బదులుగా ఆయన వెల చెల్లించబడ్డాడు. కాబట్టి మనం పాపం నుండి విమోచింపబడ్డాం ప్రియమైన వాళ్ళ. ఇది ఆయన చేసిన క్రియ సమాప్తం, అంటే విమోచన క్రియ సమాప్తం చేశాడు ఆయన సిలువలో. మార్కు సువార్త మనం చూస్తే అక్కడ మనకు కనబడుతుంది ఇదే విషయం. 10:45లో చూస్తే, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నట్టు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టుటకు వచ్చింది. కాబట్టి మన అందరి కోసం ఆయన క్రయధనము, విమోచన క్రయధనముగా ఆయన సిలువపై ఆయన ప్రాణం పెట్టడం జరిగింది. కాబట్టి ఆయన సిలువపై విమోచన క్రియ సమాప్తమైనది. కాబట్టి మన ఆలోచనల ద్వారా, చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా చేసిన యొక్క తప్పులన్నీ కూడా, అందుంచి ఆయనకి మన ఆలోచనల ద్వారా చేసిన నేరాల గురించి ఆయనకి తలపై ముళ్ళ కిరీటం పెట్టబడింది. చేతులతో చేసిన పాపాల నిమిత్తము చేతులకు మేకులు వేయబడ్డాయి. కాళ్ళ ద్వారా చేసిన దానికి కాళ్ళకు మేకులు వేయబడ్డాయి. మన శరీరం ద్వారా చేసిన దానికి ఆయన పక్కలో బల్లెపు పోటు పొడవబడింది. అంతేకాదు, ఆయన శరీరానికి కొరడా దెబ్బలతో ఆయన శిక్ష విధించబడింది. ప్రియమైన వాళ్ళు, ఇవన్నీ కూడా మన గురించి, మన నేరాల గురించి, మన విడిపించడం గురించి ఆయన ఏం చేశారంటే ఆయనే సిలువలో ఇవన్నీ పొందడం జరిగింది ప్రియమైన వాళ్ళ. కాబట్టి దేవుణ్ణి మనం తప్పకుండా ఈ విషయంలో చాలా ధ్యానించాలి. ఎందుకంటే మన గురించి ఆయన ప్రాణం పెట్టవలసిన అంత అవసరం ఏముంది ప్రియమైన వాళ్ళ.
ఏముంది అసలు? మనం ఆయన ముందు నథింగ్. మన పాపాల చిట్ట ఒకసారి స్కాన్ ద్వారా చేయమంటే మనం అసలు దేవుణ్ణి పదాన్ని ఎత్తడానికి కూడా అర్హులు కాదేమో ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. దేవుణ్ణి స్తుతించడానికి కూడా అర్హులు కాదు మనం అనిపిస్తుంటారు. అలా ఉంటే మన పాపాలు, మన అబద్ధాలు, మన ఆలోచనలు. కాబట్టి వీటినన్నిటినీ ఆయన మీద వేయించుకున్నాడు. ఈ పాప భారాన్నింటినీ ఆయన మీద వేసుకొని ఆయన వెల చెల్లించాడు. ప్రియమైన వాళ్ళ, మూడవదిగా చూస్తే ధర్మశాస్త్ర విధి సమాప్తమైనది. ఆయన సిలువలో ధర్మశాస్త్ర విధిని సమాప్తి చేశాడు. పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రాన్ని మనం పాటించలేని పరిస్థితిలో ఉన్నాడు మానవుడు. కాబట్టి ఆయన పాపములో పడిపోయి దేవుడికి దూరంగా ఉండే పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడంటే మన కొరకు యేసు ప్రభువారు సిలువలో బలియాగం ద్వారా ఆ ధర్మశాస్త్ర విధిని సమాప్తం చేసి మరియు కొట్టివేసి తిరిగి దేవునితో సంబంధాన్ని మానవుడికి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆయన సిలువలో చేసింది ఏంటంటే ధర్మశాస్త్ర విధిని సమాప్తి చేశాడు. మనం రోమీయులకు రాసిన పత్రిక చూస్తే మనకు కనబడుతుంది. ఒకసారి చదువుదాం. 10వ అధ్యాయము 4వ వచనం చూద్దాం ఒకసారి. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.